కలెక్టర్లను కదిలించి నాయకుల్ని నడిపించి పోలీసులను పరిగెత్తించి ప్రజలను తరలించి ఎస్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీం గజ ఈతగాలను దించి పిల్లలకు పాలు జనాలకు భోజనాలు మెడికల్ క్యాంపులు అధికారుల చేత చాటింపులు సురక్షిత పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి కంటికి కునుకు ఒంటికి అలుపు రాకుండా రానివ్వకుండా ఏడు పొద్దుల వయసులో ఇటు కదలకుండా ప్రజలకు రాబోతున్న అష్ట కష్టాల్ని తన చాతుర్యంతో అష్ట దిగ్బంధనం చేసి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రియల్ హీరోగా చరిత్ర సృష్టించిన తర్వాత ఈతో వచ్చాడు చూడండి తలకై ముందర రెండు అసలు ఏం ఒకసారి చూద్దాం తీవ్రంగా నష్టపోయిన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి శ్రీకాకుళం నుంచి మొదలెడితే దాదాపుగా నెల్లూరు దాకా కూడా ఇంకా నెల్లూరు నుంచి కూడా కాస్త ముందుకు కూడా ఈ ప్రభావం కనిపిస్తా ఉంది కర్నూలు కడప మన ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి నూట డెబ్బై ఐదు ఉన్నాయి జిల్లాలో చిత్తూరు తిరుపతి అన్నమయ్య కడప కర్నూలు నంద్యాల శ్రీ సత్యసాయి నెల్లూరు ప్రకాశం గుంటూరు కృష్ణ ఎన్టీఆర్ పల్నాడు బాపట్ల అనకాపల్లి ఏలూరు కాకినాడ పారతపురం అల్లూరు సీతారామరాజు విజయనగరం శ్రీకాకుళం విశాఖపట్నం కోనసీమ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి నువ్వు మొత్తం జిల్లాలు చెప్పలేకపోయినా ఒక నాలుగు జిల్లాలైనా చూస్తా ఉంటావు కదా ఎలహంక ప్యాలెస్ లో హెలికాప్టర్ వేసుకుని ఆ టీవీలో చూస్తా ఉంటావు కదా ఏ జిల్లాలో సమస్య ఉంది ఏ జిల్లాలో రైతులు ఇబ్బంది పడుతున్నారని ఆ జిల్లాలు చెప్పడానికి కూడా రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య సీఎం గా పనిచేసావు అంత ముందు కూడా ఉన్నావు కదా జిల్లాలు పేర్లు చెప్పడానికి కూడా పేపర్లు చూసుకోవాల్సినటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోతే ఈ ఆంధ్ర రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఎంతో మూల్యాన్ని చెల్లించుకో ఉంటుందో నేను నీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఇక్కడ కూడా అతను రైతుల దగ్గరికి వెళ్ళలేదు ఇక్కడ ఉన్నది కూడా వైఎస్ఆర్ సిపి లో ఉండేటువంటి స్క్రాప్ బ్యాచ్ వాళ్ళందరినీ కూడా జూమ్ మీటింగ్ లో తీసుకుని వచ్చి వాళ్ళందరితో మాట్లాడుతున్నాడు తెలిసి వైవి సుబ్బారెడ్డి ఆ దేవినేని అవినాష్ లేకపోతే వీళ్ళందరూ అందరూ అది కూడా ఎక్కువసేపు ఉంచను కాబట్టి నేను అనేది మూడు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ అతలా కొత్తలం అయిపోయి వరదలతో ఇబ్బంది పడుతూ ఉంటే అంటే పశు పక్షాదులు కూడా పరిస్థితి బాగోలేని పరిస్థితులు ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ముందు ఏం చేశాడు నేను చెప్పాను నువ్వు మాత్రం అసలు కనబడిందే లేదు ప్రజలకు ఏం జరుగుతుంది అన్న మీటింగ్ ఆ రోజు పెట్టింది లేదు మొత్తం అయిపోయి క్లియరెన్స్ అయిపోయిన తర్వాత ఏ ప్రాణం పోకుండా ఏ లోటు రాకుండా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ప్లస్ అధికారులు ప్లస్ నాయకులు అందరూ కలిసి ఈ రోజు ప్రజల్ని కాపాడిన తర్వాత ఇప్పుడు వచ్చాడండి ఇప్పుడు వచ్చి ఇది పెట్టుకొని ఏదో ఈయన మూడు రోజుల పాటు జరిగినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ దిగ్భ్రాంతి మొత్తాన్ని దిగులుగా తల మీద పెట్టుకొని ఈడొచ్చి మాట్లాడుతున్నాడు ఏమి ఈ మూడు రోజులు నువ్వు ప్రజల్లోకి ఎందుకు పోలేవు ప్రజల్లోకి నువ్వు వెళితే నిన్నెవరిని కొడతారా తిడతారా వరద నిన్న ఒక్కనే కొట్టుకొని పోతుందా పోదు కదా నీకు ఆ బాధ్యత లేదా నువ్వు అపోజిషన్ లో ఉన్నావు కదా ప్రతిపక్ష నేతగా ఉన్నావు కదా నీ దగ్గర లక్షల రూపాయలు లూటీ చేసిన డబ్బులు ఉన్నాయి కదా రోజా దగ్గర మూడు వేల ఉన్నాయి కదా అంబటి రాంబాబు దగ్గర ఐదు వేల కోట్లు ఉన్నాయి కదా వడాలు నాని పేరు నాని విడుదల రచయి చెప్పుకుంటూ పోతుంటే అప్పట్లో చేసినటువంటి లూటీల తాలూకు లక్షల కోట్ల రూపాయల డబ్బులు ప్రజలు డబ్బులు ప్రజలకు పంచడానికి ఏమంత నీకు అహంకారమో నాకు అర్థం కావడం లేదు ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా వచ్చి రైతులకు ఇబ్బంది జరిగింది రైతులు సర్వస్వం కోల్పోయారని చెప్తున్నావే మరి నారా చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు ఏం చెప్తున్నారంటే ప్రజలు ఆస్తి నష్టం జరిగింది ప్రాణ నష్టం శూన్యం కానీ నీ మనసులో ఉండే బాధ ఏంటంటే నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేసావు ఏది అంటే ప్రజలందరూ కూడా ఎలాంటి వర్షం పడుతుంది పిడుగులు పడుతుంది భయపడుతూ ఆకాశం వైపు చూస్తుంటే నువ్వు మాత్రం అవకాశం వైపు చూసావు ఎవరన్నా చనిపోతే ఎవరన్నా కొట్టుకుపోతే ఎవరన్నా గల్లంతైతే ఎవరి మీదైనా పిడుగుబడి ఓడిపోతే నేను చక్కటి సిరినవ్వుతో దర్శనమిచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఇదంతా చేశారు అని ఒక స్క్రిప్ట్ ముందుగానే రాసుకున్నావు కానీ నువ్వు స్క్రిప్ట్ పూర్తి చంద్రబాబు నాయుడు గారు రద్దు చేయడం జరిగింది నేను ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి అనేవాడు మన ఇంట్లో ఒక పూజ ఒక హోమం చేసుకుంటే దెయ్యాలు పరిగెత్తుకుంటూ దూరంగా వెళ్ళి దాక్కుంటాయి చీకట్లో ఇదే జగన్మోహన్ రెడ్డి తత్వం ప్రజలకు ఏ సమస్య వచ్చినా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించి ముందుకు వెళ్లి దాన్ని పూర్తి స్థాయిలో రూపు మార్చేటప్పుడు ఇతను వెళ్ళి దాక్కుంటాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇస్ ద సైతాన్ చిత్తూరు జిల్లాలో కూడా అయ్యా ఈయన చెప్పే సొల్లు నేను వినలేను ప్రజలు వినలేరు కాబట్టి ఆరు నిమిషాలు చెప్పినట్టున్నాడు మధ్య మధ్యలో కొట్టుకుంటా పోతా ఎవరు ఎవరికోపాకండి ముప్పై లక్షల ఎకరాలలో మామూలుగా ఇది నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తే వినాల ఎందుకంటే ఆయనకి అంగులు అంగులు తెలుసు అడుగు అడుగు తెలుసు రైతుల గురించి పూర్తి అవగాహన ఉంది ఆయన రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి దాంతో పాటు నాయకుల నుంచి సర్వేలు అధికారులు ఉన్నతాధికారులు వీళ్ళందరూ కూడా ఇప్పుడే కదండి ఇంత ముందే కదా వర్షం తగ్గింది ఈ మధ్యలో ఈ తెలిసిపోయింది లెక్కలో నాకు అర్థం కావడం ఇప్పుడు లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నాయి ఖచ్చితంగా చాలా వరకు డామేజ్ అయి ఉంటుంది ఎందుకంటే ఒకవైపు పడి ఒకవైపు పడకుండా అయితే కాదు కానీ వర్షం అయితే గట్టి పడితే వరదలు వచ్చిన బేపచ్చం జరిగింది ఆశ నష్టం జరిగింది అది ఈ కలెక్టర్కి సంబంధించినటువంటి ఆదేశాల ప్రకారం ఉండే వాళ్ళు కూడా సర్వే చేసి నాయకుల దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక ఫైల్ వస్తుంది అప్పుడు తెలుస్తుంది రైతు ఎంతో కోల్పోయాడు ఎంత పంట మీద ఎంతో కోల్పోయాడు అప్పుడు తెలుస్తుంది ఈయన పేపర్ మీద రాసేసుకున్నాడు ఈయన జీపీఎస్ పెట్టుకుంటాను చూడు కడుపు కెట్టపోవాలి చిత్తూరు కెట్టపోవాలని జీపీఎస్ లో చెప్తున్నాడు ఏం తెలుసు అని ఈ రోజు ఇతను ఇది చెప్తున్నాడు అనేది నాకు ఎప్పటికీ అర్థం కావడం పడతాది నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజుల్లో పడతాది పూర్తి స్థాయిలో సమావేశంలో సమీక్షలో పర్యవేక్షణ పరిస్థితుల దృష్ట్యా ఎన్ని ఎకరాలు అన్నది నికరాలుగా బయటపడుతుంది ఈయన మాత్రం పేపర్ పట్టుకొని చూసేసినట్టు మొత్తం ఊర్లంతా తిరిగేసినట్టు ఈ రోజు బయటకు వచ్చాడు హెలికాప్టర్ వేసుకుని యలంకా ప్యాలెస్ నుంచి కాబట్టి ఇంకా నేను ఈ వీడియో గురించి మాట్లాడే పరిస్థితి అయితే నాకు లేదు నన్ను క్షమించండి అయితే ఇక్కడ మనం కూడా గమనించాలి ఇక్కడ చూడండి సాక్షి ఫేస్బుక్లో లో గా వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టినటువంటి వార్త ఇది సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మగాడు నువ్వు సీఎంగా లేకపోవడం వల్లే ఈరోజు ప్రజలు సంతోషంగా ఆనందంగా ఏ ప్రాణం పోకుండా ఇళ్లలో కూర్చొని ఉండారయ్యా స్వామి సీఎంగా లేకపోయినా కూడా నువ్వు లేకపోవడం వల్ల ఈ రోజు ప్రజలు సంతోషంగా ఉన్నారు లేకపోతే నీకు రియల్ టైమ్ గవర్నెన్స్ అని నీకేం తెలుసు ఆర్టీజీ అనే దాని గురించి నీకు అబ్రివేషన్ దాన్ని ఎలా ఉపయోగించాలో ఎలాంటి అధికారులని అప్రమత్తం చేయాలో తెలియదు ప్రజలు ఎలా కాపాడాలో తెలియదు నీకు ఎన్డీఆర్ఎఫ్ తెలియదు ఎస్డీఆర్ఎఫ్ డీఆర్ఎఫ్ తెలియదు రెస్క్యూ టీమ్ తెలియదు ఏమీ తెలియదు నీకు నీకు తెలిసిందల్లా ఒకటే తాడేపల్లి ప్యాలెస్ లో కాఫీగా కూర్చొని కాఫీ తాగి ఇంటి చుట్టూ ఇండియాలో ఉన్న ఇనుమంతా వేసుకోవడం తప్ప నీకు ఏ రోజైనా నాలెడ్జ్ ఉందా సీఎం గా లేకపోయినా తఫా నుండి కాపాడంటాడు ఓకే నువ్వు సీఎం గా లేవు నూట యాభై ఒకటిలో ఐదు తీసి రెండు ఒకట్ల మధ్య నిన్ను కూర్చోబెట్టారు నువ్వు సీఎంగా లేకపోయినా ఎలా కాపాడావు ఏ పక్క నుంచి కాపాడావు ఒక డిబీట్ లేదు ఒక ప్రెస్ మీట్ లేదు ఒక ఇన్ఫర్మేషన్ లేదు ఒక ట్విట్టర్లో పెట్టేటువంటి పోస్ట్ లేదు నువ్వు ప్రజల మధ్యకి వెళ్ళింది లేదు లేకపోతే నువ్వు మంచి ఇన్స్పిరేషన్ వీడియోలు పెట్టింది లేదు నువ్వు ఏ విధంగా కాపాడావు నువ్వు సీఎంగా లేకపోవడం వల్లే మొత్తం తఫాన్ నుంచి ఈరోజు ప్రజలు కాపాడబడ్డారు నువ్వుగా నుంటే ఎవరు గల్ంతయ్యే వాళ్ళు ఏ కొట్టుకుపోయి కొట్టుకుపోయినట్టు కూడా ఈరోజు ప్రజలు చెప్పలేరు కాబట్టి సిగ్గు సిగ్గురవ ఉంటే ఇలాంటి పోస్టులు ఎవరైనా సాక్షి టీవీలో పెడతారా సాక్షి టీవీలో పెడతారు కాబట్టే వాళ్ళకి సిగ్గు ఉండదు ఇంకొకటి కూడా నేను మీకు చూపించాలి ఇలా చూడండి చూడండి కోటమి సర్కార్ రైతుల నడ్డి విరిచింది ఇంకా చూడండి ఈయన ఆవేదన ఈయన బాధ కింద పేపరు సాక్షి తాడేపల్లి అమ్మో తాడేపల్లికి వచ్చాడు ఎలహంకా ప్యాలెస్ నుంచి ఇందాకే తాడేపల్లికి వచ్చాడు మళ్ళీ ప్రజలకు ఏమవుతుంది అన్నది కాదు జగన్మోహన్ రెడ్డికి బాధ హెలికాప్టర్లో వచ్చేటప్పుడు ఏ పిడుగు పడుతుందా లేకపోతే ఏ వర్షంకి హెలికాప్టర్ ఎగిరిపోతుందా అని ఆగాడు తప్ప ప్రజలకి ఏదో మంచి చేయాలని కాదు ఒకటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ అధికారులకు కానీ నాయకులకు కానీ నేను నా శిరస్సు ఉంచి నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాయి ఎందుకంటే ఏ ప్రాణం పోనివ్వకుండా మీరు అసలు తిన్నారో తినలేదో తెలియకుండా మీ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఎవరికి ఏమీ కాకుండా మీరు చేసినటువంటి రిస్క్ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మీరు చేసినటువంటి ఈ గొప్ప పనికి ప్రజలందరూ హర్షిస్తున్నారు ఇలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి కానీ నారా లోకేష్ గారి పవన్ కళ్యాణ్ గారు లాంటి ఈ కూటమి నుంచి మీరు ఇంత విపత్తు నుంచి బయటపడేసిన మీకు నిజంగా ప్రజల తరపు నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను